Hi friends, welcome back to our channel. ఇంకా మన వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేనైతే హైదరాబాద్కి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము స్వర్ణగిరి అనే ప్రదేశానికి అయితే వచ్చేసాను. ఈ ప్లేస్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చూసేయండి. చూడండి, ఇక్కడైతే ఎంట్రన్స్ ఉంది. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళంగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రేకుల షెడ్లా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అక్కడైతే మన యొక్క లగేజ్ని ఇవ్వాలి. అక్కడ దానికి వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. లోపల గుడిలోకి అయితే ఫోన్స్, కెమెరాస్ ఇవేమీ అలో ఉండదు. సో మనం లగేజ్తోనే అక్కడ ఇచ్చేయాల్సి వస్తుంది. ఈ గుడి అయితే చాలా పెద్ద ప్లేస్లో అయితే నిర్మించారు. చాలా పెద్ద గుడి అండ్ అలాగే చాలా పీస్ఫుల్ ప్లేస్ కూడా అని చెప్పొచ్చు. ఇక్కడికి ప్రతిరోజు చాలామంది విజిటర్స్ అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుండి రైట్ సైడ్ చూస్తే పార్కింగ్ ప్లేస్ ఉంది. మనమైతే స్ట్రైట్గా వెళ్ళాలి దర్శనానికి. అక్కడైతే స్వామివారి పాదాలు ఉన్నాయి. చాలామంది ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు అండ్ అలాగే ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఖాళీ స్థలం అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, మనం దర్శనానికి అయితే ఆ స్టెప్స్ గుండానే వెళ్ళాలి. మెయిన్ మనకైతే స్వామివారి పాదాలు కనిపిస్తాయి ఫస్ట్ రాగానే. ఇక్కడైతే టెం టెంకాయలు అమ్ముతున్నారు చూడండి. ప్రతి స్టెప్స్కి పైన చూస్తే చాలా రకాల రకరకాల మంత్రాలు అయితే రాశారు. అండ్ అలాగే రైట్ సైడు లెఫ్ట్ సైడు చాలా గ్రీనరీగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే నాటారు. అండ్ కొన్ని కొన్ని స్టెప్స్ దగ్గర అయితే దేవుళ్ళ శిల్పాలు కూడా ఉన్నాయి చూడండి మీరే. One of the most visitable place in Hyderabad అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ ప్లేస్ని. ఇక్కడ నుంచి చూస్తే లెఫ్ట్ సైడ్ ట్యాప్స్ ఉంటాయి, కాళ్ళు కడుక్కోవచ్చు. రైట్ సైడ్కి వెళ్తే జలనారాయణ దగ్గరికి వెళ్ళొచ్చు. అండ్ అలాగే అక్కడైతే వినాయకుడి స్వామి గుడి అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనమైతే జలనారాయణ దగ్గరికి వెళ్దాము. చూడండి, ఈ ప్లేస్ అయితే నైట్ టైము ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ వాటర్కి లైటింగ్స్ అవన్నీ ఉంటాయి. సో నైట్ అయితే చాలామంది విజిటర్స్ వస్తారు. డే టైమే ఇంతమంది వచ్చారంటే ఇంకా నైట్ టైం చెప్పుకోలేదండి, చాలామంది వస్తారు. ఎవరైనా ఇటుగా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్రదేశం, మర్చిపోకండి.
జలనారాయణుడు అని ఎందుకంటారంటే ఆ స్వామికి వాటర్ అంటే చాలా ఇష్టం అంట. వాటర్ మీద పడుకొని హ్యాపీగా విశ్రాంతి తీసుకుంటున్నారు. చూడండి, చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. అక్కడ చూస్తే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఫ్రెండ్స్. ఈ ప్రదేశంలో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇంకా డెవలప్ చేస్తున్నారు ఈ టెంపుల్ని. అక్కడ కాయిన్స్ కూడా వేస్తున్నారు ఈ వాటర్లో. చాలామంది వీడియోస్, ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడైతే నిత్య అన్నదానం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫుడ్ తినేసి అక్కడ విరాళాలు కూడా ఇవ్వచ్చు. Thank you friends.